Hi, hello, నమస్తే, welcome to Mega9 Boxoffice. This is Akshaya. కొన్ని సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ ఆ తర్వాత కల్ట్ సినిమాగా పేరు తెచ్చుకుంటాయి. రిలీజ్ అయినప్పుడు ఫ్లాప్, ఆ తర్వాత కల్ట్ మూవీగా నిలిచిన సినిమానే కలేజా. సూపర్ స్టార్ Maheshbabu, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ క్రేజీ కాంబోలో ఈ సినిమా రూపొందింది. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ ఏమాత్రం మెప్పించలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఆ తర్వాత టీవీలో ప్రసారం చేస్తే మాత్రం రికార్డు స్థాయి టీఆర్పీ రేటింగ్ దక్కించుకుంది. కల్ట్ మూవీగా నిలిచింది. ఇప్పుడు ఈ కల్ట్ మూవీ మరో రికార్డ్ క్రియేట్ చేయటం విశేషం. ఇంతకీ కలేజా ఎందుకు ఫ్లాప్ అయింది? ఇప్పుడు క్రియేట్ చేసిన రికార్డ్ ఏంటి? కలేజా సినిమా భారీ అంచనాలతో వచ్చింది. అయితే ఈ సినిమాలో మహేష్ ను అందరూ దేవుడు దేవుడు అంటుంటారు. త్రివిక్రమ్ తన దృష్టిలో దేవుడు అంటే ఏంటో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆయన చెప్పే విధానం జనాలకు అర్థం కాలేదు. అందుకనే కలేజా సినిమా జనాలను నిరాశపరిచింది. బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. అయితే టీవీలో ప్రసారం చేసినప్పుడు ఇది ఫ్లాప్ సినిమా అన్నట్టుగా ఏమాత్రం అంచనాలు లేకుండా చూశారు. అప్పుడు ఇందులో ఉన్న కామెడీ, యాక్షన్, సాంగ్స్, ముఖ్యంగా Maheshbabu సెటైరికల్ కామెడీ జనాలకు బాగా నచ్చింది. అందుకనే కల్ట్ మూవీగా నిలిచిందని చెప్పవచ్చు. ఇప్పుడు రీ రిలీజ్ కు సిద్ధమైంది. 4K వర్షన్లో ఈ మూవీని ఈ నెల 30న రీ రిలీజ్ చేయనున్నారు. దీంతో ఈ సినిమాను థియేటర్స్ లో చూడడం మిస్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు రీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు బుక్ my షోలో ఏకంగా 1,00,000 టికెట్లు సేల్ అవ్వడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనిని బట్టి ఈ సినిమాకు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే రీ రిలీజ్ అయిన Maheshbabu పోకిరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్ సాధించాయి. అయితే ఇప్పటి వరకు వచ్చిన రీ రిలీజ్ సినిమాల కలెక్షన్ను విడుదలకు ముందే దాటేసి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. మరి రీ రిలీజ్ తర్వాత ఎంత కలెక్ట్ చేస్తుందో, ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.